ప్రజలకు తక్కువ ధరకే నాణ్యమైన ఔషధాలు అందించే లక్ష్యంతో తీసుకువచ్చిన ప్రధానమంత్రి భారతీయ జన ఔషధి కేంద్రాలను విస్తరించడంపై కేంద్ర ప్రభుత్వం దృష్టి పెట్టింది. తాజాగా 18 రైల్వే స్టేషన్లలో ప్రధానమంత్రి భారతీయ జన ఔషధి కేంద్రాలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి జాతికి అంకితం చేశారు. బీహార్లోని దర్భంగా నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మోదీ ఈ దుకాణాలను ప్రారంభించారు. అసలు ఈ జన ఔషధి కేంద్రాలు ఏంటో ప్రత్యేక కథనంలో చూద్దాం.
వైద్యం ఇప్పుడు అందరికీ భారంగా మారింది. ఏదైనా వ్యాధుల బారిన పడ్డామంటే లక్షల్లో ఖర్చు చేయాల్సిన పరిస్థితి నెలకొంది. ఇందులో ఎక్కువ మొత్తం మందులకే వెచ్చించాల్సి వస్తోంది. ఈ సమస్యను పరిష్కరించేందుకే కేంద్ర ప్రభుత్వం జన ఔషధి పేరుతో జనరిక్ మందుల దుకాణాలు ఏర్పాటు చేయించింది. వీటిలో చాలా తక్కువ ధరకే మందులు లభ్యమవుతున్నాయి. పెద్ద ఫార్మా కంపెనీలు తయారు చేసే ఔషధాలకు ధర ఎక్కువగా ఉంటుంది. అడ్వర్టైజ్మెంట్స్ ద్వారా ప్రచారం, రిప్రజెంటేటివ్స్ ద్వారా మార్కెట్ చేయటం, దుకాణదారులకు భారీ మొత్తంలో మార్జిన్ వల్ల వాటి ధరలు భారీగా పెరిగిపోతున్నాయి. ఈ భారం మొత్తం వినియోగదారులపైనే పడుతోంది. జనరిక్ మందుల మార్కెటింగ్కు ప్రత్యేకంగా ఖర్చు చేయరు. నామమాత్రపు లాభంతోనే జనరిక్ మందులు విక్రయించడంతో ధర చాలా తక్కువగా ఉంటుంది. బ్రాండెడ్ కంపెనీల ఔషధాలకు జనరిక్ మందులకు ఎలాంటి తేడా ఉండదు. ఇప్పుడిప్పుడే చాలామంది జనరిక్ మందుల కోసం ఆసక్తి చూపుతున్నారు. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా అన్ని వర్గాలకు చౌక ధరలకు మందులు సరఫరా చేయడానికి 2008లో జన ఔషధి పథకాన్ని కేంద్రం ప్రారంభించింది. అయితే 2015లో మోదీ ప్రభుత్వం ఈ స్కీమ్ను ప్రధానమంత్రి జన్ ఔషధ్ యోజనగా మార్చేసింది. 2016లో దీన్ని మళ్లీ ప్రధానమంత్రి జన ఔషధి పరియోజనగా తీసుకొచ్చింది. జన ఔషధి కేంద్రాల లక్ష్యం తక్కువ ధరలకే ప్రజలకు క్వాలిటీ మందులు అందించడం. అయితే మెడిసిన్ లభ్యత గురించి ప్రజలకు అవగాహన కల్పించడం కూడా ఈ స్కీమ్ ముఖ్య లక్ష్యం. ఈ కేంద్రాల్లో 1800 రకాల మందులు, 285 వైద్య పరికరాలను అందుబాటుకు తీసుకొచ్చారు. త్వరలో మందుల సంఖ్యను 2500కు, సర్జికల్ సాధనాలను 350కి పెంచాలని కేంద్రం నిర్ణయించింది. ఇతర మందులతో పోలిస్తే జన ఔషధి కేంద్రాల్లో 50 నుంచి 90% వరకు మందులు తక్కువ ధరకు లభిస్తాయి. తాజాగా ప్రధాని నరేంద్ర మోదీ దేశవ్యాప్తంగా ఉన్న 18 రైల్వే స్టేషన్లో ప్రధానమంత్రి భారతీయ జన ఔషధి కేంద్రాలు ప్రారంభించారు. దేశంలోని దాదాపు అన్ని జిల్లాల్లో ఈ సర్వీసులు అందుబాటులో ఉన్నాయి. Bureau report, Doordarshan news.